వల శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ నిన్న మొన్న మనం అందరం చూసినాం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసి బీసీల ఓట్లను గంపగుద్దగా దండుకొని మోసం చేసిన వైద్యం ఇవాళ అవుపడతా ఉంది ఆనాడు ఓట్లు అడిగినాడు నలభై రెండు శాతం మేము చట్టబద్ధత కల్పిస్తాం చట్టబద్ధత కల్పించి తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఇస్తాం అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీస్తామని చెప్పి చెప్పినటువంటి మాట అనేక సందర్భాలు అంటే దాదాపు ఈ ఇరవై నెలల కాలంలో అనేక మోసపూరితమైనటువంటి మాటలు చెప్పింది మనం అందరం కూడా విన్నాం కులగల అన్నాడు కులగల కూడా అనేక తప్పుల తడక అసలు మన ఇళ్ళకి ఎవరికి సర్వేకే రాలేదు అయినప్పటికీ అంటే మొదటి నుండి కూడా మోసం చేయాలనే ఒక ఆలోచనతో రేవంత్ రెడ్డి మరి బీసీలను మోసం చేసే ఆలోచన చేస్తూ ఉన్నాడు అదేవిధంగా మళ్ళా కొద్ది రోజుల తర్వాత నేను జీవో ఇస్తున్నా అన్నాడు తర్వాత ఆర్డినెన్స్ ద్వారా తెస్తున్నా అన్నాడు రాష్ట్రపతికి పంపిన అన్నారు తర్వాత గవర్నర్కి ఇచ్చిన అంటే ఇన్ని రకాలుగా మరి బీసీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ మొన్న చివరిగా నేను కేంద్ర ప్రభుత్వంతో నేర్చుకుంటా ఢిల్లీలో నేను ఖచ్చితంగా యుద్ధం చేసిన నాలుగు ఐదు ఆరు తారీఖు నాడు నేను నలభై రెండు శాతం మరి నేను బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా చట్టబద్ధంగా అని చెప్పి ఇక్కడ నుండి ట్రైన్లలో పోయిండ్రు బస్సులలో ప్రవాద ప్రవాత విమానాలెక్కిపోయిన్రు మరి పోయి అక్కడ చేసింది ఏంటంటే నాలుగో తారీఖు అయిపోయింది ఐదో తారీఖు అయిపోయింది ఆరో తారీఖు అయిపోయింది వాళ్ళు చేసిండ్రు హోటళ్లలో ఉన్నారు ఆడికొచ్చి మరి మరి అక్కడ ఉన్నటువంటి ధర్నా డ్రామా ఆడింది కానీ ఆ మీటింగ్కు సోనియా గాంధీ రాలేదు రాహుల్ గాంధీ గారు రాలేదు ప్రియాంక గాంధీ రాలేదు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కూడా రాలేదు అంటే మోసం చేసినట్టుగా ఉప్పడతా ఉందా ఉప్పడతలేదా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు అదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ నలభై రెండు శాతం నేను రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన ఇస్తా అని చెప్పి అన్నటువంటి మాట చూస్తే సిగ్గల్పిస్తా ఉంది అంటే మోసం అంటే ఇన్ని విధాలు ఉంటదా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ప్రధానమంత్రినే బయకడా మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వమే ఉంది ఈ ప్రభుత్వం తర్వాత ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి అంటే మూడు సంవత్సరాలు బీసీలను మోసం చేయాలి అనే ఒక కుట్రతోని ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి వైరం మరి అవుపడతా ఉంది అదేవిధంగా ఇవాళ అదే మీటింగ్లలో మీ పార్టీ నాయకులే మీ పార్టీ అగ్రవర్ణ నాయకులే ఇది ఏడో స్థితి నలభై రెండు శాతం ఏదో రేవంత్ రెడ్డి ఎట్లిస్ట్ మాకు తెలియదు అని చెప్పి అనేక మంది అగ్రవన్న నాయకులే నిన్నే విమర్శించే కాడికి వచ్చింది తర్వాత ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక నాయకుడు కూడా నీ పరిపాలన మీద తర్వాత నీ విశ్వసనీయ మీద బ్రహ్మాండంగా విమర్శించేటువంటి పరిస్థితి చూస్తే అంటే మరొకసారి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయి బిజెపి మీద నెపం నెట్టి మరి వాళ్ళ నలభై రెండు శాతం రిజర్వేషన్ మళ్ళీ పీసీలను స్థానిక ఎన్నికలకు పోయి బీసీ తోనే మరి బీసీలను మోసం చేయాలనే ఒక కుట్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తా ఉంది సరే ఇది ఇట్లా ఉంటే నేను అడుగుతా ఉన్నాను బీసీలకు మీరు ఇచ్చినటువంటిది సరే ఇది చట్టబద్ధత కావాలంటున్నాం ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పి ఐదు షెడ్యూల్లో చేర్చాలని చెప్పి నువ్వే అంటున్నావు దానికోసం కొట్లాడుతూ అంటున్నావు కానీ మేము అడుగుతా ఉన్నాం మరి ఆనాడు ఎన్నికలల్లో బీసీ ఓట్లు వేయించుకునేటప్పుడు బీసీ సప్లై చేస్తావు అది ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి గారు బీసీ సప్లై చట్టబద్ధతగా చేసి బీసీలకు ఎస్సీ ఎస్టీ సప్లై ఎట్లయిందో బీసీలకు కూడా చేస్తా అంటే నమ్మి బీసీలందరూ అందరూ ఓట్లేసి కానీ బీసీ సప్లై ఎక్కడ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అదే విధంగా బీసీలకు మరి కాంట్రాక్ట్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాడు కానీ వాళ్ళ కాంట్రాక్ట్లు దాదాపు ఈ రాష్ట్రంలో ఎనభై వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు జరిగినాయి మెగా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మొత్తమే ఎనభై వేల కోట్లు దోసుకున్నారు అది నీ చేతుల్లోనే ఉంది కదా నలభై రెండు శాతం ఇస్తే బీసీ కాంట్రాక్ట్ కూడా నలభై రెండు శాతం అంటే దాదాపుగా ఒక ముప్పై వేల కోట్ల కాంట్రాక్ట్ చేసి బీసీ బిడ్డలు బాగుపడే వాళ్ళు కదా బీసీ కాంట్రాక్ట్ బాగుపడే వాళ్ళు కదా అది నీ చేతుల్లోనే ఉంది ఎందుకు ఇవ్వటం లేదని నేను అడుగుతా ఉన్నా అది చేసేదేమో చేయకుండా ప్రతి సంవత్సరం ఇరవై కోట్ల బడ్జెట్ నేను కేటాయిస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినావు మరి బీసీలకు అనేక అనేక మీటింగ్లలో చెప్పినావు కానీ ఇరవై వేల కోట్లంటే రెండు సార్లు బడ్జెట్ పెట్టినావు నలభై వేల కోట్ల రూపాయలు ఎక్కడ పైన రేవంత్ రెడ్డి గారు నలభై వేల కోట్లు బీసీల బడ్జెట్లో పెడతాను బీసీలను మోసం చేసినటువంటి పైన బీసీలు గమనిస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా అదేవిధంగా మరి బీసీలకు మంత్రి పదవులు ఎత్తిచ్చినావు అది నిజితుల్లే ఉంది కదా సరే నలభై రెండు శాతం అనేది ఢిల్లీలో ఉంది ఒకవేళ నిజంగా కేంద్ర ప్రభుత్వం